హలో అండి, ఈరోజు మట్టి సెట్లో కూర చేశాను నేను. ఏం కూర చేశానో చూడండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా వడియం వేసాను. తర్వాత వడియం కొంచెంసేపు వేగిపోయినాక, ఆ వడియం వేగినాక కరివేపాకు, కరివేపాకు వేగాక ఒక ఆనియన్ కట్ చేసి వేసాను. ఆనియన్ వేగాలి. ఆనియన్ వేగిన తర్వాత మనం వంకాయలు కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళల్లో నీళ్ళల్లో వంకాయలు కట్ చేసి వేసుకున్నామంటే నల్లగా పోకుండా బాగుంటాయి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఉప్పు వేసేద్దాం. తుంచి పెట్టేసి పచ్చిమిర్చి వేసుకున్నాం. తుంచేసి రెండుగా తుంచేసినామంటే ఎగిరి పడకుండా వేగుతాయి. కాయలు కాయలుగా వేసినామంటే చిట్లు ఎగిరి పడిపోతాయి బయట. అట్లా కాకుండా ఇట్లా తుంచేసుకున్నామంటే బాగా వేగిపోతాయి. ఈ వేగే లోపల వంకాయలు కోసి నీళ్ళల్లో వేసేసుకుందాము. ఇదిగోండి, వంకాయలు ఇందులో వేసుకోవాలి. నీళ్ళల్లో నుంచి తీసి ఇందులో వేసి వేయించుకోవాలి. సట్టికి నిండుగా వచ్చేస్తుంది కదా వంకాయలు. అవి వేగే కొద్దికి అంతా తగ్గిపోతాయి. మళ్ళా వంకాయలు బాగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్నామంటే అట్లే సిమ్లో పెట్టి మూత పెట్టేస్తామంటే కొంతసేపు బాగా వేగిపోతాయి. మూత పెట్టేద్దాం కొంతసేపు. మూత పెట్టి అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది కదా, అడుగంటకుండా కలబెడుతూ ఉండాలి. వంకాయలు కొంచెం వేగిన తర్వాత బీరకాయ ఒకటి కట్ చేసి పీల్ చేసి కడిగేసి పెట్టేసాను కట్ చేసి. ఇదిగోండి, బీరకాయ కూడా ఒకటి వేసి ఇది కూడా బాగా వేయించుకోవాలి. వంకాయలతో పాటు అన్నీ బాగా వేయించుకున్నామంటే పచ్చివాసన లేకుండా బాగా వేగిపోతే బాగుంటాయి. ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేస్తామంటే కొంతసేపు మళ్ళీ అట్లా కలబెడతానే ఉండాలి. కలబెట్టకపోతే కింద మట్టే మాడిపోయినట్టు అయిపోతుంది కదా, కాబట్టి ఇట్లా కలబెట్టుకుంటా ఉండాలి. అప్పుడప్పుడు మూత తీసి కలబెట్టి మళ్ళీ మూత పెట్టేస్తామంటే బాగా వేగిపోతాయి. ఇట్లా బాగా వేగిన తర్వాత ఈ వేగే లోపల మూత పెట్టేసిపోయి చింతాకు కొంచెము వాళ్ళు చేర్పించుకొని వద్దాం రండి. కలబెట్టేసి మూత పెట్టేస్తే కొంచెం చింతాకు ఏర్పించుకున్నామంటే ఇది ఉడికే లోపల మళ్ళీ చింతాకు కూడా వేసి అది కూడా కొంతసేపు ఏం చేసి బాగా వేగిన తర్వాత నీళ్ళు పోసి పెట్టేసామంటే కొంతసేపు బాగా ఉడికిపోతే బాగుంటుంది. మళ్ళీ ఇనుపుకోవాలి. సంగట్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేశారంటే ఇంకొక పది మందికి వెళ్తుంది, అది పది మంది చూస్తారండి. ఈ వంకాయ బీరకాయ అంతా వేగిపోయింది బాగా. ఇప్పుడు చింతాకు కూడా కొంతసేపు వేసి చింతాకు వేసేసి ఇందులోనే కొద్దిగా రాళ్ళు ఉప్పేసాను. రాళ్ళు ఉప్పేసి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి ఇప్పుడు ఆ ఉప్పులంతా పైకి తీసి ఆకు కొంచెం కిందికి పోయేట్టుగా కలబెట్టి పెట్టేద్దాం. అలా కలబెట్టేసి బాగా పెట్టేసాం, మూత పెట్టేసామంటే చింతాకు కూడా బాగా ఏగిపోతుంది, కింద ఉడికిపోతుంది కొద్దిగా. ఇలా బాగా కలబెట్టేసి పెట్టుకోవాలి. కొంతసేపు బాగా వేగిపోయిందంటే బాగుంటుంది. వాటర్ పోసేసి కొంతసేపు ఉడకబెట్టేద్దాం. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడికిపోయిందంటే బాగా నీళ్ళంతా బాగా ఉడికిపోతాయి, కాయలంతా మెత్తగా ఉడికిపోతాయి, నీళ్ళు కొంచెం ఇమిరిపోతాయి, తగ్గిపోతాయి నీళ్ళు కూడా. తర్వాత ఎనుపుకున్నామంటే బాగుంటుంది. తర్వాత ఎనిపేసి అట్లే పెట్టేయచ్చు, లేదంటే మళ్ళీ వేయించుకోవాలనుకుంటే చమురు, ఉడుము, ఎర్రగడ్డ వేసి వేయించేసి దీంట్లో పోసేసి తినచ్చు, లేదు ఇట్లే తింటే కూడా బాగుంటుంది. ఉడికిపోయింది చూడండి బాగా, కాయలంతా మెత్తగా ఉడికిపోతాయి కదా. నీళ్ళు పోసి ఉడికి పెట్టేసామంటే కొంతసేపు బాగా ఉడికిపోతాయి. తర్వాత నీళ్ళు పక్కకు ఉంచుకునేసి ఎనుపుకోవచ్చు. మెత్తగా ఉడకపోతే కొంచెం పచ్చివాసనగా ఉంటుంది వంకాయ కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయినాక ఆ నీళ్ళు ఒక చిన్న గిన్నెలో కొంచేసి అలాగా పక్కన తీసేసాను నీళ్ళు పైన. ఇప్పుడు ఈ ఉప్పులు కింద పెట్టుకొని పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. స్టవ్ పైన పెట్టి ఎనుపినామంటే కదులుతుంది చూడండి ఈ విధంగా. కాబట్టి అక్కడ ఎనిపేదానికి కాదు, కాబట్టి కింద కూర్చొని ఎనుపుకుందాం. కింద కూర్చొని కాళ్ళతో పట్టుకొని ఎనుపునామంటే బాగా ఎనుగుతుంది, లేకపోతే ఎట్లా ఎనుపునామంటే ఎనగదు. మళ్ళీ కింద కూర్చొని బాగా ఎనిపేసి పైన పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు ఆ నీళ్ళు మనం ఉంచిన నీళ్ళు నిలబోసేసి కొంతసేపు బాయిల్ చేసేసి ఆఫ్ చేసామంటే సరిపోతుంది. ఉప్పు చూసి చాలకపోతే కొద్దిగా వేసుకోండి. ఇంతే అండి వంకాయలు, బీరకాయ, చింతాకు పులగూర, రుచికరమైనటువంటి పులగూర చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తిన్నామంటే బాగుంటుంది, నెయ్యి లేకపోయినా కూడా బాగుంటుంది. సంగటి చేసుకున్నామంటే అలాగా వెళ్ళిపోతుంది నోట్లోకి, కమ్మగా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. చేస్తారు కదండి, ఇప్పుడు చింతాకు సీజన్ కదా కాబట్టి ఇప్పుడు అయితే చేసుకోవచ్చు, బాగుంటుంది. మళ్ళీ చింతాకు మనం ఏంచి ఫ్రిడ్జ్లో పెట్టినా ఎండబెట్టినా ఆ టేస్ట్ రాదు కదా. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బాగుంటుంది ఇలా చేసుకున్నామంటే. నేనైతే ఇలా చేసేసి ఇదిగో సంగటి గెలికాను. సంగటి, వంకాయ పులగూర, చిక్కుడుకాయ ఫ్రై చేశాను సైడ్ డిష్కి. చాలా రుచిగా బాగుంది. మీరు కూడా రండి తిందురు.